హాయ్ అండి, ఇవాళ చాక్లెట్ కేక్ చేసుకుందాము. అది కూడా చాక్లెట్ రవ్వ కేక్. ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పంచదార, ఒక కప్పు పాలు, పావు కప్పు నూనె, ఎటువంటి వాసన లేని నూనె తీసుకోండి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఆయిల్ ప్లేస్లో వెన్న కూడా వేసుకోవచ్చండి, కరిగించిన వెన్న. అరకప్పు కోకో పౌడర్, పావు స్పూన్ కాఫీ పౌడర్. నేనైతే ఇక్కడ చిన్న ప్యాకెట్ ఉంది, కాఫీ పొడి ప్యాకెట్, అది వేశాను. ఇందులో వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి పావు స్పూను, అదేవిధంగా పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఎటువంటి లమ్స్ గడ్డలు లేకుండా బాగా ఈ విధంగా కలుపుకొని గ్రీస్ చేసుకున్న బౌల్లోకి కానీ ట్రేలోకి కానీ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ సిలికాన్ బౌల్ ఉంది, అందులోకి వేసుకున్నాను. దీంట్లోకి వేసుకోవటం వల్ల కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో చేస్తున్నానండి. 180 డిగ్రీస్ 30 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఓవెన్లో అయినా ఎయిర్ ఫ్రైయర్లో అయినా 180 డిగ్రీస్ మీద 30 మినిట్స్ చేసుకోవాలి, బేక్ చేసుకోవాలి. మీరు ఇది కావాలనుకుంటే స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఎప్పుడు రౌండ్గానే ఉంటుంది అన్నట్టుగా అన్నారు పిల్లలు, అందుకని చెప్పేసి నేను స్క్వేర్ షేప్లోకి కట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఎడ్జెస్ మొత్తం కట్ చేసేసి స్క్వేర్ షేప్లోకి వచ్చేటట్టు చేసుకున్నాను. మనం దీని మీద ఏం కావాలనుకున్నా దీన్ని గార్నిష్ చేసుకోవచ్చండి. మీ దగ్గర డార్క్ కాంపౌండ్ ఉన్నా, మిల్క్ చాక్లెట్ కాంపౌండ్ ఉన్నా మీరు మెల్ట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదనుకుంటే న్యూట్రల్లో ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చాక్లెట్తో ఇక్కడ చక్కగా ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా పైన మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా. దీనిపైన నేను చాక్లెట్ చిప్స్తో గార్నిష్ చేస్తున్నానండి. ఈ గార్నిష్ అనేది మన ఇష్టం అనమాట. ఈ విధంగా చేసుకొని పిల్లలకి ఇంట్లో ఉన్న పదార్థాలతోనే హెల్దీ వర్షన్లో కేక్ అనేది చేసి పెట్టచ్చు అన్నమాట. దీంట్లో ఎటువంటి మైదా కానీ అదేమీ లేదు, హెల్దీ వర్షన్లోనే పిల్లలకి పెట్టచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా నేను పైన చాక్లెట్ చిప్స్తో గార్నిష్ చేసేసాను. దీన్ని వేడి వేడిగా తింటే భలేగా ఉంటుందండి. నేను ఇప్పుడు మీకు కోసి కూడా చూపిస్తాను చూడండి, ఎంత స్మూత్గా ఆ కట్టింగ్లోనే అర్థమైపోతుంది మనకి ఎంత స్మూత్గా ఉందో కేక్ అనేది. చూసారా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ఖర్చుతో తక్కువ టైంలో అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.